Taste Daily. Taste the Daily.
Ravi Chandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, మీ పార్టీకి సంబంధించి మొన్న అమరావతిలో ఇరవై ఐదో తేదీన స్మృతివనం కార్యక్రమం ఏ రకంగా జరిగిందండి?
బ్రహ్మాండంగా జరిగింది ప్రసాద్ గారు. ముఖ్యంగా జస్ట్ పదిహేను రోజుల వ్యవధిలో రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో వాజ్పేయి గారి విగ్రహాల్ని ఆయన సెంటినరీ ఇయర్ సందర్భంగా శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నెలకొల్పాలని సంకల్పించుకున్న మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా తీసుకున్న నిర్ణయం గట్టిగా విజయవంతమైంది.
అవునవును.
దీనికి సంపూర్ణ సహాయ సహకారాలు చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, లోకేష్ గారు కానీ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అటు మున్సిపల్ శాఖ మంత్రి అయిన నారాయణ గారు కానీ అందరూ పెద్ద ఎత్తున కోఆపరేట్ చేశారు. ఎందుకని చెప్పాల్సి వస్తుందంటే ఈ మాట, ఎక్కడ కూడా the best సెంటర్స్లో ప్రతి జిల్లాలో కూడా మంచి కూడల్ని ఎంచుకునే దానికి అవకాశం ఇచ్చారు.
ఓహో,
దాంతోపాటు ఆ ఏరియాలో ఉన్న ఆ కూడలికి వాజ్పేయి చౌక్గా, వాజ్పేయి సర్కిల్గా, వాజ్పేయి చౌరాస్తాగా ఇట్లా నామకరణం చేసుకునే అవకాశం కూడా కల్పించారు.
వాజ్పేయి చౌరస్తాగా అట్లా.
సో ఇక మీదట వాజ్పేయి గారు అందించిన ఆ రోజు అటల్జీ సందేశ్ ఏదైతే ఉందో, మోడీ గారి సుపరిపాలన, ఇప్పుడు జరుగుతున్న పరిపాలన ఏదైతే ఉందో రెండింటిని క్లబ్ చేసి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు నరేంద్ర మోడీ గారు వాజ్పేయి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని డిసెంబర్ ఇరవై ఐదవ తేదీని సుపరిపాలన దినోత్సవంగా ప్రకటించిన విషయం మనందరికీ తెలుసు. దాన్ని అమలు చేసే కార్యక్రమంలో పదకొండవ తేదీ ధర్మవరంలో మా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమార్ యాదవ్ గారి నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. ప్రతిరోజు కూడా ఒక రెండు జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రతిష్టాపన చేసుకుంటూ వచ్చారు. చక్కటి కాంస్య విగ్రహాలని ప్రతిష్ఠించారు.
అవునా?
సో దాంతోపాటు చక్కని కూడళ్ళలో పైగా ఫోటో ఎగ్జిబిషన్ వాజ్పేయి గారి హయాంలో ఆయన పార్టీ జనసంఘ్లో ఉన్నప్పటి నుంచి జనతా పార్టీలో మెర్జ్ అయ్యి జనతా పార్టీ అధికారంలోకి తెచ్చిన తర్వాత మళ్ళా భారతీయ జనతా పార్టీ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత నుంచి జరిగిన పరిణామం, పరిపాలించిన తీరు, అనేక మంది పెద్దలతో ఆయన చేసిన వాటితో పాటు ప్రసంగాలు, ఇవన్నీ ఎగ్జిబిషన్లు కూడా పెట్టడం జరిగింది.
ఓకే. ఓకే.
ప్రతి దగ్గరికి కూడా ఒక విశిష్టమైన అతిథిని పిలవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ధర్మవరంలో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రావడం అయితే ఏమి, రాజమండ్రిలో మనకి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు రావడం అయితే ఏమి, నెల్లూరుకి సంబంధించి ఢిల్లీ ముఖ్యమంత్రి గారు రావాల్సి ఉండి అనుకోని కారణాల వల్ల అక్కడ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, ఫాగ్, తర్వాత ప్లేన్ డిలే వల్ల రాలేకపోవడం అయితేమి, ప్రతి దగ్గర కూడా ఒక్కొక్క రాష్ట్రం ముఖ్యమంత్రిని, దాదాపు ఈ రోజున ఇరవై రాష్ట్రాలకు పైగా బీజేపీ ఎన్డీఏ పరిపాలనలో ఉన్నాయి కాబట్టి, దాంతోపాటు కేంద్ర మంత్రిగా ఉన్న అమిత్ షా గారిని ముగింపు సమావేశాలకు ఆహ్వానించినప్పుడు అది చివరి నిమిషంలో అది డ్రాప్ అయినందువల్ల వ్యవసాయ శాఖ మంత్రిగా కేంద్రానికి ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ గారు విశిష్ట అతిథిగా రావడం, చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ప్రత్యేక గౌరవ మర్యాదలను ఇవ్వడం, దాంతోపాటు అమరావతిలో పెద్ద ఎత్తున ఒక స్మృతివనాన్ని మూడు ఎకరాల పరిధిలో వాజ్పేయి గారి హయాంలో జరిగిన అభివృద్ధి, పరిపాలన, లైబ్రరీ, వీడియో విజువల్స్, తర్వాత ఇవన్నీ ఏర్పాటు చేస్తూ ఒక సుందరమైన పార్కును నియమించడం కోసం.
ఓకే. ఓకే.
రైట్.
దాదాపు పద్నాలుగు అడుగుల విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారే ఇనిషియేట్ చేసి అక్కడ ఏర్పాటు చేయడం, అది కూడా మంచి కూడల్లో ఏర్పాటు చేయడం ఏదైతే అమరావతిలో జరిగిందో అద్భుతం, బ్రహ్మాండంగా జరిగింది. కానీ సభలో చిన్న విషయం ఏంటంటే pawan kalyan గారు అనుకున్న టైంకి హాజరు కాలేకపోవడం, దానికి సంబంధించి వివరణ కూడా మెసేజ్ అయింది ఏదైతే ఉందో టూరిజం శాఖ మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ గారు దాన్ని చెప్పడం, ఇవన్నీ బ్రహ్మాండంగా జరిగాయి. ముఖ్యంగా చంద్రబాబు ఆ వెలితి ఉండింది.
కాదు కొంచెం వెలితి
ముఖ్యంగా ఏదైతే కొంతమంది విశిష్ట అతిథులు ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా కొంతమంది రాకపోవడం, కొంత కొన్ని కొన్ని కారణాల వల్ల రాకపోయినప్పటికీ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఒక కాషాయ సైన్యాన్ని మూడు పార్టీల యొక్క జెండాల్ని ఎస్టాబ్లిష్ చేసినప్పటికీ సడన్గా ముఖ్యమంత్రి గారికి మొత్తం కాషాయ టీషర్ట్లు కల్పించడం అనేది ఒక ఆయన కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. భారత్ మాతాకి జై అనే నినాదాలని అందిపుచ్చుకున్నారు. కానీ ఖచ్చితంగా కూడా ఒకరి పట్ల ఒకరికి రెస్పెక్ట్ ఏదైతే ఉందో కూటమి పార్టీల మీద దాన్ని ప్రస్ఫుటించే విధంగా ముఖ్యంగా అమరావతిలో జరిగిన ఈ వాజ్పేయి గారి యొక్క బర్త్డే సంబరం అద్భుతంగా జరిగింది.
స్మృతివనం కార్యక్రమం.
దీనికి కూటమి ప్రభుత్వం తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాం.
Right sir, thank you.